ఆ డ్రెస్సింగ్ విషయంలో మీ
Dressing? No, dressing is nothing but comfort. కాకపోతే ఒక్క విషయం మాత్రం క్లియర్గా చె- నాకు చెప్పాలనిపించింది when you asked. చీరలో నో మ్యాటర్ what ఒద్దిగ్గా ఉండే లక్షణాలు ఎక్కువ ఉన్నాయి. You cover yourself properly and also నీ నువ్వు కూర్చునే విధానం దగ్గర నుంచి you cannot sit just like, అంటే ఎట్లా పడితే అట్లాగా కూర్చోవటం, ఎట్లా పడితే అట్లా నడవటము, ఇవేవి చేయలేవు. చీరకి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. సో ఆ పద్ధతులు ఫాలో అయ్యి తీరాలి. చీర కట్టు అందుకే ఉన్నది, ఓకే, ట్రెడిషనల్గా. సో అందులో ఆటోమేటిక్గా ఒద్దిగ్గా ఉండడం అనే నేచర్ అలవాటు అవుతుంది. ఓకే, ఎక్స్పోజ్ చేస్తే వాళ్ళ దాన్ని అంటే సారీ
నో, నో, మీరేం ఎయిటీన్ ప్లస్ వర్డ్ వాడలేదు.
okay no whatever.
That's okay.
So expose చేసినంత మాత్రాన వాళ్ళు చెడ్డవాళ్ళు అయిపోరు. కాకపోతే ఏంటంటే depends, it's it's again debatable topic.
Depends on person to person. Yeah.
నేను అందుకనే ఏం చెప్తున్నాను అంటే, చీర కట్టుకోవటం అనేది మన దేశానికి, అంటే మన దేశంలోనే ఇది ఎంత ఉత్తమమైన విషయం అంటే, సి మన country rich in so many so many so many good factors. Religion గురించో రాజకీయాల గురించో ఇంకో దాని గురించి మాట్లాడి అనవసరంగా అసలు మన మన దానిలో ఉన్నటువంటి బ్యూటీ, మన పద్ధతులు, మన ఫుడ్, ఎవ్రీథింగ్ అసలు ఒక మనిషి మనుగడకి ఉపయోగపడేటటువంటి రకరకాల పాయింట్స్ ఇక్కడ మాట్లాడుకోవాల్సిన రిచ్ పాయింట్స్ చాలా ఉన్నాయి.